హాయ్ అండి, ఈరోజు మేము 1 కేజీ పండు మిరపకాయలు అయితే తీసుకున్నాము. వాటిని శుభ్రంగా తూడ్చుకొని 2 ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. పండు మిర్చితోటి మేమైతే చింతకాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాము. ఒక 1 వీక్ ముందు దంచి ఉంచుకున్న చింతకాయ తొక్కులో నుంచి కొంచెం అయితే తీసుకొని అందులో ఉన్న గింజలను కానీ ఏమైనా చిన్న చిన్న పీసులు ఉంటే తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసుకొని రోట్లో వేసి ఒకసారి రుబ్బుకుందాము. ఇలా అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పండు మిర్చిని మిక్సీ పట్టి తీసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చింతపండులో అయితే వేసుకొని ఒకసారి రుబ్బుకుందాము. ఇలా రెండు కలిసేటట్టు ఒకసారి రుబ్బుకోవాలి మనం. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత దాన్ని ఒక గాజు సీసాలోకి అయితే స్టోర్ చేసుకుందాము. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మనం తాలింపు అయితే చేసుకుందాము. అది కూడా చూపిస్తాను చూడండి. గాజు సీసాల నుంచి కొంచెం అయితే పచ్చడి తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక 5-6 వెల్లుల్లి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేడైన తర్వాత అందులోకి మెంతులు వేసుకోవాలి. పచ్చళ్ళలో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. జీలకర్ర మెంతులు వేడైన తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు అలాగే తాలింపు గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు అలాగే ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అందులోకి ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు తొక్కును కూడా అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు చింతకాయ పండు మిర్చితో చేసుకునే పచ్చడి. చింతపండు పచ్చడి కొంచెమే పెట్టుకున్నాము పండు మిర్చితోటి. మిగిలిన పండు మిర్చితోటి మేమైతే పండ్ల పచ్చడి అయితే పెట్టుకున్నాము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.